నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సంగారెడ్డి జిల్లాలో పండ్ల ధరలకు రెక్కలు. సంగారెడ్డి విద్యాపీఠంలో బారులు తీరిన భక్తులు. శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న శ్రీ భూక్యా సుమన్ దంపతులు. సోడా బండి పేలి వ్యక్తికి గాయాలు. అకాల మరణం చెందిన మృతురాలి అంత్యక్రియ నిమిత్తం ఆర్థిక సాయం అందించిన బీఆర్ఎస్ పార్టీ యువ నాయకుడు. ముప్పై ఆరు సార్లు ఢిల్లీకి మూడు రూపాయలు తేలేదు కేటీఆర్. కర్ణాటక అసెంబ్లీలో ఎమ్మెల్యేలు నిద్రపోవటానికి ఏర్పాట్లు. కేశంపేట మండలం కొండారెడ్డిపల్లి గ్రామానికి చెందిన కుమ్మరి రాములమ్మ అకాల మరణం చెందారు. ఇక ఈ విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ పార్టీ యువ నాయకుడు కానం ప్రేమ్ కుమార్ గౌడ్ అంత్యక్రియల నిమిత్తం ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించి మృతురాలి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొండారెడ్డిపల్లి ఆలయ committee chairman K Satyanarayana, Kanam Ravinder Reddy, K Dasharath, Kanam Yadaiah, K Shiva, Karunakar తదితరులు పాల్గొన్నారు. సంగారెడ్డి మండలం పసల్వాది శివార్లోని శ్రీ జ్యోతిర్వస్తు విద్యాపీఠంలో కోటి రుద్రాక్షలతో శివలింగాన్ని తయారు చేశారు. రుద్రాక్ష శివలింగానికి అభిషేకం చేసేందుకు భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ఉదయం నుంచి భారీ క్యూలైన్లో భక్తులు నిలిచి ఉన్నారు. కోటి రుద్రాక్ష శివలింగానికి అభిషేకం చేసేందుకు రెండు గంటలకు పైగానే సమయం పడుతుందని విద్యాపీఠం సభ్యులు తెలిపారు.
దర్శయామి.
శ్రావయామి, అశ్వానారోహయామి, సమస్తరాజోపచార దేవోపచార భక్తిపచార శక్తిపచార పూజా సమర్పయామి.
ఆందోళనారోహయామి, ఆరోహయామి. ప్రార్థనమ్మ. అందరూ కూడా దోసులు పట్టుకొని ఆ పరమేశ్వరుణ్ణి చూస్తూ చెప్పండి. ఆయుర్దేహి యశోదేహి పుత్రాన్ పౌత్రాన్ ప్రదేహి మే సర్వమంగళ హే దేవి యశోదేహి ద్విషోజహి. ఆ పరమేశ్వరుని చూసి నమస్కారం చేసుకోండి. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. రెండు అక్షంతలు చేతిలోకి తీసుకోండి. యస్య స్మృత్యా జనామోక్త్యాదప పూజా క్రియాదిశో న్యూనం సంపూర్ణతామ్యాన్ సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దనాయ శివేంద్రియే ప్రతిష్టతి.
స్వస్తి మంత్రార్థాః సాఫల్యతా సిద్ధిరస్తు.
వేదోక్తం పరిపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
అందరూ కూడా
మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
మీరు పూజ.
ఎమ్మెల్యేలు ఎక్కువసేపు సభా కార్యక్రమాల్లో పాల్గొనేందుకు అక్కడ స్పీకర్ కొత్త మార్గాన్ని అన్వేషించారు. లంచ్ అవగానే కాసేపు కునుకు తీసేందుకు ఎమ్మెల్యేలకు రిక్లైనర్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఈ ఏర్పాటు చేస్తున్నారు. గతంలో సమావేశాలు జరుగుతున్నప్పుడు ఎమ్మెల్యేలు కాసేపు వచ్చి ఇక అలసిపోయామని వెళ్లిపోతున్నారు. లంచ్ తర్వాత అయితే సమావేశాలు సగం మంది ఉండటం లేదు. సమస్య ఏమిటా అని ఆరా తీస్తే తిన్న తర్వాత కాసేపు నిద్రపోవాలని చెప్పారట. అందుకే వారందరినీ అసెంబ్లీలో ఉంచడానికి రిక్లైనర్లు ఏర్పాటు చేస్తున్నారు. కర్ణాటక అసెంబ్లీ స్పీకర్ ఈ రిక్లైనర్ల ఏర్పాటు గురించి ప్రకటించగానే సహజంగానే చర్చ ప్రారంభమైంది. అసెంబ్లీకి నిద్రపోవటానికి వెళ్తారా అని ఇతర పార్టీలు ప్రశ్నించే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు అన్ని సాఫ్ట్వేర్ కంపెనీలో ఎలాంటి ఏర్పాట్లు ఉంటున్నాయి? ముఖ్యంగా మల్టీనేషనల్ కంపెనీల కార్యాలయాలకు కేంద్రంగా ఉన్న బెంగళూరులో ఉన్న లగ్జరీ ఆఫీసులో ఉద్యోగులు విశ్రాంతి తీసుకోవటానికి, ఆడుకోవటానికి ఏర్పాట్లు ఉంటాయి. అలసిపోకుండా మైండ్ ను ఫ్రెష్ గా ఉంచుకోవటానికి ఏర్పాట్లు చేసుకుంటారు. అదే పద్ధతిని కర్ణాటక అసెంబ్లీ స్పీకర్ కూడా అడాప్ట్ చేసుకుంటున్నారని అనుకోవచ్చు. మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా సంగారెడ్డి పట్టణంలో మరియు జహీరాబాద్ పట్టణంలో పండ్ల దుకాణాలు వందల సంఖ్యలో వెలిశాయి. రాత్రి ఉపవాసం పండ్లతో విరమించే ఆచారం మండలంతో వ్యాపారులు ధరలు రెట్టింపు చేశారు. అరటిపండు డజన్ నూట ఇరవై, ద్రాక్ష కిలో నూట యాభై, తిరుజతి కిలో వంద, ఆరెంజ్ ఒకటి ఇరవై, యాపిల్ ఒకటి ముప్పై రూపాయల చొప్పున విక్రయిస్తున్నారు. గత ఏడాది గత సంవత్సరం కంటే ధరలు రెట్టింపు కావడంతో ప్రజలు పండ్లు తక్కువగా కొనటం కనిపించింది. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శ్రీ భూక్యా సుమన్ దంపతులు పాలకుర్తి స్వయంభూ శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి అభిషేకం చేశారు.
ఆందోళన నియోజకవర్గం అభివృద్ది పంతంలో భాగంగా నడిపిస్తున్న తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజా నరసింహ ఆదేశాల మేరకు ఉమ్మడి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వి నరేందర్ రెడ్డి ఆయనకు మద్దతుగా కార్యకర్తలు, నాయకులు ప్రచారం జోరుగా గడప గడపకు కొనసాగిస్తున్నారు. ప్రాధాన్యత ఓటు వేయించి కాంగ్రెస్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ రోజు మునిపల్లి గ్రామంలో గ్రాడ్యుయేట్ ఓటర్స్ ని కలిసి ప్రచారం చేయడం జరిగింది. ఇందులో పాల్గొన్నారు రేగోటి నరేష్ కుమార్, మాజీ ఎంపీటీసీ యాదయ్య, యువత అధ్యక్షులు ఎల్లాగౌడ్, బి రమేష్, అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం భాగంలో తదితరులు పాల్గొన్నారు. కడప జిల్లా భీమఠం మండలం ఎన్గొల్లపల్లిలో సోడా బండి పేలిన ఘటన చోటు చేసుకుంది. నిర్వాహకుడు తెలుపుతున్న వివరాల ప్రకారం బుధవారం ఉదయం సోడా బండికి కూలింగ్ పెడుతున్న సమయంలో ఒక్కసారిగా ఫ్రిడ్జ్ పేలటంతో సోడా బండి నిర్వహిస్తున్న వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. ఒక్కసారిగా లారీ టైరు పేలినంత శబ్దం రావడంతో చుట్టుపక్కల ఉన్న స్థానికులు కూడా భయాందోళనకు గురికావడం జరిగింది. ఈ ప్రమాదంలో గాయపడిన వ్యక్తికి వన్ not eight సాయంతో బద్వేల్ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లగా మెరుగైన వైద్య చికిత్స కోసం కడప రిమ్స్ కు తరలించడం జరిగింది.
మూడు నెలలకు వచ్చేదో ఒకవేళ వచ్చేదంట, సంవత్సరం వచ్చో రెండేళ్ళకి వచ్చేది. వాటర్ తెచ్చినట్లే ఉండాలి.
ముప్పై ఆరు సార్లు ఢిల్లీకి పోయినా మూడు రూపాయలు తీసుకురాలేదని సీఎం రేవంత్ పై కేటీఆర్ ఫైర్ అయ్యారు. ఎస్ఎల్బీసీ ప్రమాదంలో ఎనిమిది మంది కార్మికులు చిక్కుకుంటే ఎన్నికల ప్రచారంలో మునిగి తేలారని దుయ్యబడ్డారు. తొంభై ఆరు గంటలు దాటినా ముందడుగు వేయటం లేదని దుయ్యబడ్డారు. కాళేశ్వరం పగులు, శ్రీశైలం అగ్ని ప్రమాదంపై కారు కూతలు కూసిన మేధావులు ఎస్ఎల్బీసీ విషయంలో మాత్రం నోరెత్తటం లేదని విమర్శించారు. బాధిత కుటుంబాలకు అండగా ఉండాలని వారు కోరారు.
మాత్రం ఆయన పాటికి ఆయన ఇవాళ చక్కర్లు కొడుతూ గాలి మోటార్లు తిరుగుతూ గాలి మాటలు చెప్తూ మళ్ళీ ఢిల్లీకి పోయిండట ముప్పై ఆరోసారి. ఇప్పుడే నాకు అర్జెంటు పని ఉన్నదని ఢిల్లీకి పోయిండట. ముప్పై ఐదు సార్లు పోయి పీకింది ఏంది, ముప్పై ఆరో సార్లు పోయి పీకేది నాకు తెలియక అడుగుతాను. ముప్పై ఆరు సార్లు నేను నా నా కోపంతో చెప్తలేను, కోపంతో చెప్తలేను, కేవలం మీరు ఆలోచించమని కోరుతున్నా. ముప్పై ఐదు ముప్పై ఆరు సార్లు పోయి కనీసం మంత్రివర్గ విస్తరణ కూడా చేసుకోలేకపోతున్నాడు. ఇంకా అందులో కూడా ఆరు ఖాళీలు ఉన్నాయి, అది కూడా పూర్తి చేసుకోలేడు. కనీసం రాష్ట్రానికి హోంమంత్రి లేడు, విద్యాశాఖ మంత్రి లేడు, సంక్షేమ శాఖ మంత్రి లేడు, అవి కూడా నియమించుకోలేని అసమర్థుడు. ఈయననట పెద్ద పెద్ద మాటలు, కేసీఆర్ను మాయం చేస్తా అంటాడు, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటాడు. తెల్లారి లేస్తే కేసీఆర్ జపం చేయని రోజు ఉండదు, కేసీఆర్ జపం చేయని రోజు ఉండదు. కే నోరిప్పితే, నోరు తెరిస్తే కేసీఆర్ తప్ప ఇంకోటి యాదికి రాదు. నిద్రలో కూడా కేసీఆర్ యాదికి వస్తాడు, అది కూడా పక్కా. వాస్తవం ఏంది అంటే వాస్తవం ఏంటంటే నిజంగా చెప్తున్నా, ఇది మీకు తెలుసు, నాకు తెలుసు, రేవంత్ రెడ్డికి కూడా తెలుసు. వాస్తవం ఏంటంటే నిజానికి రేవంత్ రెడ్డి గారు కూడా ఎలక్షన్లకు ముందు, అసెంబ్లీ ఎలక్షన్ల ముందు వాళ్ళ దగ్గర దోస్తులకు చాలామందికి చెప్పుకున్నాడు, ఏ ఈసారి మనం గెలుస్తలేము, మనకు నలభై సీట్ల దాకా వస్తాయి, ఈసారి ప్రతిపక్షంలో ఉండాలి, గట్టి కొట్లాడాలి, కేసీఆర్ ఉన్న రోజులు మనం గెలవం, అటెంక చూసుకుందాం వచ్చే ఐదేళ్ళకని చెప్పుకున్నాడు అందరికీ. కానీ ప్రజలు అడిమారి గుడ్డి దెబ్బలుగా తలిగింది, అట్లా లక్కీ లాటరీ తలిగింది. ఎందుకు నమ్మిండ్రు? ఏం నమ్మిండ్రు? లక్ష రూపాయలు కేసీఆర్ ఆడపిల్ల పెళ్ళికిస్తుంటే ఏం చెప్పిండు ఈయన? కేసీఆర్ గారు ఇచ్చే లక్ష పెళ్ళి అయిపోయినాక వస్తుంది, పెళ్ళి అయిపోయి పిల్లలు పుట్టేటప్పుడు వస్తుంది, మీరు ఇట్లా లగ్నపత్రిక పెట్టుకోగానే లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పి ఆడపిల్లల మనసు కొల్లగొట్టిండు. అట్లే రైతులకేం చెప్పిండు? రైతన్నలందరికీ కేసీఆర్ బిచ్చమేసినట్టు పదివేలు ఇస్తుండు, నేను పదిహేను వేలు ఇస్తా. కేసీఆర్ లక్ష రూపాయలు మాఫ్ చేసిండు, నేను రెండు లక్షలు మాఫ్ చేస్తా. కేసీఆర్ మాఫ్ చేయంగా మొత్తం లాభపడ్డోళ్ళు కూడా అర్జెంటుగా బ్యాంకు గురుకున్రి, ఉరికి మీరు రెండు లక్షలు తెచ్చుకోండ్రి, నేను వస్తూనే ఉన్నా, రాగానే ఎంబడే డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడతా, పెట్టి రుణం మొత్తం మాఫ్ చేస్తా అన్నాడు. ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి ఒక నాలుగు వందల యాభై రోజుల దాకా అవుతా ఉంది. నాలుగు వందల యాభై మంది రైతులు రోజుకొక్కరు చొప్పున చచ్చిపోయారు ఈ రోజు వరకు ఆత్మహత్య చేసుకొని. మనం ఆలోచించాలి మరి, కేసీఆర్ ప్రభుత్వంలోనేమో ఈ పరిస్థితి లేకుండే, కేసీఆర్ ప్రభుత్వంలో మనం చెప్పుకున్నాడు కాదు, కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చెప్పింది, రైతు ఆత్మహత్యలు భారతదేశంలో అత్యధికంగా తగ్గించింది కేసీఆర్ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రం అనే మాట మనం చెప్పుకున్నాడు కాదు, కేంద్రం ప్రభుత్వం పార్లమెంట్లో చెప్పిన మాట. మళ్ళీ మళ్ళొక్కసారి ఆత్మహత్యలు ఎందుకు చాలైనాయి? ఏం జరుగుతున్నది? ఇది కాలం తెచ్చిన కరువా, కాంగ్రెస్ తెచ్చిన కరువా? మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం కేసీఆర్ మీద కోపం, కేసీఆర్ ఆనవాళ్ళు ఉండొద్దనే ఒక ఆరాటం. దాంతో ఇవాళ మేడిగడ్డ కాళేశ్వరంలో మూడు రిజర్వాయర్లు, పంతొమ్మిది పంప్ హౌజులు, ఇరవై ఒక్క పంతొమ్మిది మూడు బ్యారాజులు, పంతొమ్మిది రిజర్వాయర్లు, అదేవిధంగా ఇరవై ఒక్క పంప్ హౌజులు. ఇట్లా కాళేశ్వరం అంటే ఎక్కడో అక్కడ గోదావరిల కింద ఎనభై మీటర్ల మీద ఉండే కాడ నుంచి హైదరాబాద్ దగ్గర హైదరాబాద్ నెత్తి మీద కుండ పెట్టినట్టు ఆరు వందల పద్దెనిమిది మీటర్లకు పైకి. అప్పుడెప్పుడో శివుడు గంగను కిందికి దించిండట, కేసీఆర్ ఏమో గంగను పైకి తీసుకొచ్చిండు. అక్కడ ఎనభై మీటర్ల నుంచి ఆరు వందల పద్దెనిమిది మీటర్ల కాడికి తీసుకొచ్చి కొండపోచమ్మ సాగర్ నింపి కాళేశ్వరం అనే ప్రాజెక్టు ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు కట్టిండు. అందులో మూడు బ్యారేజీలు ఉన్నాయి. అందులో మూడు బ్యారేజీలల్లా మూడు వందల నలభై పిల్లర్లు ఉన్నాయి. మూడు వందల నలభై మూడు వందల డెబ్బై పిల్లర్లు ఉన్నాయి. అందులో ఒక్క పిల్లర్కు పర్రె పట్టింది ఒక్కటి. దాన్ని పట్టుకొని ఎంత కథ చేసిర్రు అప్పుడు? కాంగ్రెస్ వాడేమో దున్నపోతు తినింది అంటాడు, బీజేపీ వాడేమో దుడ్డను కట్టేరా అంటాడు. ఆ పర్రెను పట్టుకొని ఇక దానికి రాహుల్ గాంధీని తెచ్చి ఎన్డీఎస్ఏనట, ఇంకోటట ఇంకోటట ఆగమేఘాల మీదకొచ్చి ఇగో ఇది చూసినారు, ఇగో ఇదే పర్రె ఇదే పర్రె ఇగో చూసినారు మొత్తం పోయింది. లక్ష కోట్లు ఇళ్ళకెళ్ళి పోయినాయి, పర్రెలకెళ్ళి తొర్రలకెళ్ళి కిందికి వీకినాయి మొత్తం. మొత్తం జనాన్ని ఆగం చేసి కాళేశ్వరం అంటేనే అవినీతి, ఇది అది డామ్ డూమ్ అని చెప్పి మొత్తానికి ఓట్లు దొబ్బినావు జనాలను నువ్వు. తర్వాత ఇంకా మల్లన్న పుల్లన్న ఇక ఉన్నారు కదా యూట్యూబ్లో, అందరు కలిసి మొత్తం కేసీఆర్ తిట్టుడే పనిగా పెట్టుకొని జనాల నెత్తులు పాడు చేసి రైతుల నెత్తులు కూడా ఖరాబ్ చేసి మొత్తానికి ఏదో జరగందేదో జరిగినట్టు చూపెట్టి ఆయనతో ఓట్లు కొట్టుకున్నారు. మరి నేను అడుగుతున్నా ఈరోజు ఇదే మేధావులను, ఈ రాష్ట్రంలో ఉండే మీడియాను కూడా నేను అడుగుతా ఉన్నా, కాళేశ్వరంలో ఒక్క బ్యారేజీలో ఒక్క పర్రె పడితే దానికి గింత లొల్లిపెట్టిరు మీరు. మరి అలా సుంకిశాల కూలిపోతే, అక్కడ రిటైనింగ్ వాళ్ళు కూలిపోతే ఎవ్వరు మాట్లాడరు. బీజేపీ వాడు మాట్లాడాడు, కాంగ్రెస్ వాడు కుయ్యనడు. ఎస్ఎల్బీసీలో రెండున్నర కిలోమీటర్ల టన్నెల్ కూలిపోతే ఎవరు మాట్లాడరు. మీ కాడ ఏం ప్రాజెక్ట్ అది? పెద్దవాగు, పెద్దవాగు ఖమ్మం దగ్గర కొట్టుకపోతే, ఆ బ్రిడ్జ్ కొట్టుకపోతే ఎవడు ఎన్డీఎస్ఏ మాట్లాడాడు, ఎవడు ఎన్డీఏ మాట్లాడాడు. చూడండి, ఇలా రేవంత్ రెడ్డికి రక్షణ కవచంలాగున్నది ఎవలో కాదు, బీజేపీ. నేనేదో ఉత్తగా చెప్తలేను ఈ మాట, లేకపోతే మేడిగడ్డల పర్రె పట్టింది అని రేవంత్ రెడ్డి అనగానే తెల్లారే వరకు వాడొచ్చి వాలిపోలే గద్ద లెక్క బీజేపీ ఎన్డీఎస్ఏ అని వస్తుంది, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వస్తాడు. వచ్చేది ఇట్లా చూసినట్టు చూసి తెల్లారే వరకే బీజేపీ ఆఫీస్లో ఒక రిపోర్ట్ తయారు చేసి ఇక్కడ ప్రజల మీద వేసి ఎలక్షన్లలో గోల్మాల్ చేసింది. మరి ఇలా ఎస్ఎల్బీసీలో టన్నల్ కూలి దాదాపు డెబ్బై రెండు గంటలు అవుతుంది. ఎందుకో రాడు మరి, ఎన్డీఎస్ఏ రాదు, ఏ బీజేపీ వాడు మాట్లాడాడు, ఎవ్వడి నోరు పెగులుతలేదు. కిషన్ రెడ్డి మాట్లాడాడు, బండి సంజయ్ ఆ అన్నాడు ఊ అన్నాడు. ఎందుకు ఏమొచ్చింది ఇబ్బంది మీకు, ఎందుకు మాట్లాడతలేరు? సుంకిశాల రిటైనింగ్ వాళ్ళు కూలిపోతే దాని మీద ఒక సోదరుడు మహబూబ్నగర్ జిల్లాలో గవినోల శ్రీనివాస్ అని ఉంటాడు, ఆయన ఆర్టీఐ కింద దరఖాస్తు పెట్టుకున్నాడు. ఎంత నష్టమైంది, ఎందుకు కూలిపోయింది చెప్పాలి, కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతి వల్ల కూలిపోయిందా, ఏమిటికి కూలిపోయింది చెప్పాలంటే ఏం ఆన్సర్ ఇస్తారు తెలుసా? ఏం జవాబు ఇచ్చారు ఎరికేనా? ఇది దేశ భద్రతకు సంబంధించిన అంశం, మీకు చెప్పమాట. ఏది రిటైనింగ్ వాళ్ళు సుంకిశాలలో కూలిపోతే అది దేశ భద్రతకు. అదేమన్నా చైనా సరిహద్దులు ఉందా, పాకిస్తాన్ సరిహద్దులు ఉందా? గీడ ఆంధ్ర తెలంగాణ బార్డర్ కార్డు ఉంటే, అది కూడా మన తెలంగాణలో ఉంటే, అందులో రిటైనింగ్ వాళ్ళు మీ అవినీతి వల్ల కూలిపోతే, మీ కమిషన్ల వల్ల కూలిపోతే దాని మీద బీజేపీ వాడు మాట్లాడాడు. ఒక తమ్ముడు శ్రీనివాస్ అడిగితే దేశ భద్రతతో ముడిపడిన వ్యవహారం కాబట్టి సమాధానం చెప్ప అంటున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అదే ఈరోజు ఎస్ఎల్బీసీలో టన్నల్లో కూలిపోతే బీజేపీ వాడు మాట్లాడాడు. ఈ రెండే కాదు నేను చెప్పేది, ఒక్కసారి జాగ్రత్తగా వినండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తారు తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో. ఏమంటాడు ఆయన వచ్చి, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అత్యంత అవినీతి ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నది, ఇక్కడ ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు, R R tax, Rahul Revanth tax వసూలు చేస్తున్నారు. ఒక్కొక్క బిల్డరు ఒక్కొక్క బిల్డర్ దగ్గర హైదరాబాద్లో స్క్వేర్ ఫీట్కు నూట యాభై రూపాయలు వసూలు చేస్తున్నారు అని ప్రధానమంత్రి గారు వచ్చి ఏప్రిల్ మాసంలో గర్జించిపోయిండు. మరి గర్జించి పది నెలల ఇంతవరకు యాక్షన్ మాత్రం లేదు. అయ్యా రేవంత్ రెడ్డి గారు తన బావమరిదికి, ఆయన బావమరిది గారి కంపెనీ పేరు శోధ, ఆ శోధ అనే కంపెనీ కేవలం రెండు కోట్ల లాభం ఆర్జించింది. అసొంటి కంపెనీకి పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి. సుజన్ రెడ్డి అని ఆయన బామ్మర్ది, బామ్మర్ది కంపెనీకి పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్ట్, అది కూడా ఏ స్కీమ్లా? అమృత్ అనే స్కీమ్లో ఇచ్చిండు. అమృత్ అంటే ఏంది? కేంద్ర ప్రభుత్వ స్కీమ్. నేను ఢిల్లీ దాకా పోయినా, ఇక చూడండి సార్, ఈయన వాళ్ళ బామ్మర్ది, ఆయన కంపెనీకి ఎలాంటి అర్హతలు లేవు, రెండు కోట్లు వాళ్ళ కంపెనీ లాభము. మరి రెండు కోట్ల లాభం సంపాదించే కంపెనీ పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల పనిచేస్తుందంటే ఊళ్ళో చిన్నపిల్లగాడు కూడా నమ్మడు. గా కంపెనీకి ఇస్తే మీరు విచారణ చేయరా సార్ అని చెప్పి ఆ సంబంధిత మంత్రి గారికి, మున్సిపల్ మంత్రి గారికి ఢిల్లీలో ఆయనకు దరఖాస్తు, దరఖాస్తుతో పాటు మొత్తం ఆధారాలు ఇచ్చి వచ్చింది. ఇచ్చొచ్చి ఆరు నెలల ఆయన ఉల్కడు పల్కడు. అట్లే ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఇంటి మీద ఈడీ రైడ్ అవుతుంది. ఈడీ రైడ్ అయ్యి ఇప్పటికి దగ్గర దగ్గర నూట అరవై రోజులైంది. అందులో ఏం దొరికిందో ఏమని తెలియదు, బ్రహ్మరహస్యం. ఈడీ ఓడు నోరు ఇప్పడు, పొంగులేటి నోరు ఇప్పడు. ఇవన్నీ ఏనికి సంకేతం మరి? ఎవరు ఎవరిని కాపాడుతున్నారు ఇవాళ రాష్ట్రంలో? బీజేపీ మీద ఒక్క మాట రేవంత్ రెడ్డి మాట్లాడాడు, మీరు చూడురు. తెల్లారులేస్తే కేసీఆర్ తిట్టుడే తప్ప బీజేపీ మీద పల్లెత్తు మాట మాట్లాడాడు. దబ్బని ఎప్పుడన్నా రాహుల్ గాంధీ ముల్లుగర్ర ముల్లుగర్ర పెట్టి పొడిస్తే ఇట్లా ఏదో మాట్లాడినట్టు చేస్తాడు తప్ప ఎన్నడూ భయం భయం భయం. ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ఏం జరుగుతుంది అంటే తెలుసు, కాంగ్రెస్కు తెలుసు, బీజేపీకి తెలుసు. కేసీఆర్ పార్టీ ఉంటే ఈ ఇద్దరి ఆటలు సాగాయని తెలుసు కాబట్టి ఇద్దరు కలిసి కేసీఆర్ గారిని మన పార్టీని ఖతం చేయాలన్నదే వాళ్ళ ఆలోచన. సక్సెస్ అయినరు కొంతవరకు, అసెంబ్లీ ఎన్నికల్లో కుమ్మక్క అయినరు, సక్సెస్ అయినరు. పర్రె వట్టంగానే ఢిల్లీకి వెళ్ళి ఉరికి రావాలి, రిపోర్ట్ ఇవ్వాలి, ఆగమాగం దున్నపోతు ఈయనని ఆయన అనగానే దుడ్డను కట్టిమని ఈయనని మొత్తానికి గోల్మాల్ గోవిందం చేసి మనల్ని ఓడగొట్టిరు. సరే, ఓడగొడితే ఓడగొట్టిరు, ఏం కాదు. ఎందుకంటే రెండుసార్లు ఇదే ప్రజలు మనకు అధికారం ఇచ్చారు, ఇప్పుడు ప్రతిపక్షంలో కూర్చోమని చెప్పి ఆదేశం ఇచ్చారు. మరి ప్రతిపక్షంలో కూర్చున్న తర్వాత మేము కూడా జాగ్రత్తగా గత పద్నాలుగు పదిహేను నెలలుగా అన్నీ గమనిస్తూ ఉన్నాం. ఇప్పుడిప్పుడే మనోళ్ళకి అందరికీ అర్థమవుతుంది. చూస్తాను రా వీడియోలు వాట్సాప్లలో తిరుగుతున్నాయి కదా, ఏమేమంటారు ప్రజలు చూస్తున్నారు, ఆడోళ్ళు, మగోళ్ళు, రైతులు, ముసలోళ్ళు చూస్తుర్రా, ఎన్ని ఎన్ని మాటలు మాట్లాడుతుర్రు. నిజంగా చెప్తున్నా, మీరు మీరు నమ్ముతారో నమ్మరో కానీ అమ్మతోడు చెప్తున్నా, తెలుగు భాషలో గిన్ని తిట్లుంటాయని తెలియదు నాకు. అరే రే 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 ఏం తిట్టుడే అది, భయం కూడా లేదు, భయం లేదు, భక్తి లేదు, గొట్టం పెట్టుడు ఆలస్యం, రమ్మను వాడిని అంటారు. ఏడికెళ్ళి వస్తాడు వాడు, భయం వాని భయం వానుకుంది, వస్తే ఈ బల కొట్టట్టున్నారు జనంలో. నేను మొన్న కొడంగల్ పోయినా, లగచర్ల అని ఊరు, ఆడ మొత్తం మా లంబాడ సోదరులు ఉంటారు. ఆ లంబాడ సోదరుల భూములు గుంజుకునే ప్రయత్నం చేసిండు, చేస్తే పాపం వాళ్ళు మరలబడ్డారు. అధికారులు వస్తే ఆ రోజు నిరసన చెప్పిండ్రు, వాళ్ళని ఎలగొట్టిర్రు. అదే రేవంత్ రెడ్డి పోతే ఈపే వాళ్ళ కొడుతురు, అధికారులకు నిరసన చెప్పి ఎలగొట్టిర్రు. ఇక రేవంత్ రెడ్డి అహం దెబ్బతిన్నది. అగో నా కాన్స్టిట్యున్సీలో నేను భూములు ఇమ్మంటే మీరు ఇయ్యరా, మీ ఆశత ఎంత, మీ బతికెంత, నేను అనుకుంటే ముఖ్యమంత్రిని అని చెప్పి నలభై మందిని తీసుకుపోయి జైల్లో పెట్టిండు. మొత్తం లంబాడ రైతులు, గిరిజన రైతులు, దళిత రైతులు తీసుకుపోయి జైల్లో వారేసిండు. మేము జైల్లో చుట్టూ తిరిగినాం, పరిగి జైలు, సంగారెడ్డి జైలు, చెర్లపల్లి జైలు తిరిగి ఢిల్లీ దాకా పోయి ఆడ human rights commission, S C commission, S T commission, women commission, అన్ని కమిషన్లను పోయి కలిసి ఒక ఇట్లా గిట్లున్నది ముఖ్యమంత్రి గారి ప్రవర్తన, ఆయన సొంత నియోజకవర్గంలోనే దౌర్జన్యం జరుగుతున్నది, మీరు కాపాడాలి అని చెప్పి మొత్తానికి కొట్లాడి వాళ్ళని ఇడిపించినాం, బెయిల్ ఇప్పించినాం, ఇడిపించినాం. ఇడిపించినాక మొన్న నేను పోయినాడికి లగచర్ల పోయినా, కోస్గి పోయినా ముఖ్యమంత్రి నియోజకవర్గానికి. నేను నిజంగా చెప్తున్నా, నేను కూడా ఊహించలేదు. నేను పోయినప్పుడు మా వాళ్ళు రమ్మంటే కార్యకర్తల సమావేశం లెక్క ఒక మూడు నాలుగు వేల మంది ఉంటారేమో అనుకున్నా. కానీ అక్కడ పోయి చూస్తే ఇరవై ఐదు ముప్పై వేల మంది కొడంగల్ నియోజకవర్గంలోనే కదం దొక్కి మళ్ళా కాంగ్రెస్ పార్టీని మొలకెత్తకుండా తొక్కి పెడతాం, రేవంత్ రెడ్డిని కూడా తరిమి కొడతామనే విధంగా అక్కడ మా లంబాడ సోదరులు, అదేవిధంగా కొడంగల్ సోదరులు ముందుకొచ్చి ప్రతిజ్ఞ తీసుకున్నారు. మరి ఇక రేవంత్ రెడ్డికే దిక్కు లేకపోతే మీ కడియం శ్రీహరి ఉంటాడా నేను అడుగుతా ఉన్నా. ఆయన పరిస్థితి ఏంది అసలు? కడియం శ్రీహరి ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు, ఆ చూస్తే అప్పుడప్పుడు గమ్మత్ అనిపిస్తుంది.
అది సామెతన శకునం చెప్పే బల్లి కుడితిలో పడ్డదని. అరే అసలు తెల్లారులేస్తే నీతులు మాట్లాడతాడు, ఏదో పెద్ద పెద్ద నీతివంతమైన మాటలు, ఆయన ఒక్కడే మేధావి, ప్రపంచంలో ఎవడు లేడు, ఎవరికి తెలియలేదు, ఈయనకే ఉన్నది అన్నట్టు పోజులు కొడతాడు. మరి గన్ని శకునాలు చెప్పే పెద్ద మనిషి, గన్ని నీతివంతమైన డైలాగులు కొట్టే పెద్ద మనిషి ఏమన్నా ఇజ్జతుంటే రాజీనామా చేసి ఎలక్షన్కి రా, దమ్ముంటే చూసుకుందాం. గా గన్పూర్లో గన్పూర్లో దమ్ముంటే రా, పెద్ద పెద్ద మాటలు ఎందుకు, ఓ పెద్ద బీ భీకరమైన డైలాగులు, బీభత్సమైన పోజులు, గాల్లో గెలుసుడు కాదు కదా. దా నిజంగానే నిజంగానే నీ రేవంత్ రెడ్డికి నువ్వు చేరిన కాంగ్రెస్ పార్టీకి ఏమన్నా దమ్ముంది, ప్రజల ఆదరణ ఉంది అనుకుంటే రాజీనామా పెట్టు రా. ఒక్క కడియం శ్రీహరే కాదు, పది మంది వాళ్ళు ఏమనుకుంటారో నాకు తెలియదు కానీ తప్పించుకోజాలరు. సుప్రీంకోర్టులో కొట్లాడుతున్నాం, తప్పకుండా న్యాయం జరుగుతుంది. పది ఎలక్షన్లు కూడా ఉప ఎన్నికలు వస్తాయి, బరాబర్ గిరిగీసి కొట్లాడాలే, వీళ్ళ సంగతి ఏందో చూపెట్టాలి. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ప్రజలకు కూడా ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నది, మోసపోయినామని అర్థమైంది. మనకు ఓటైన వాళ్ళు కూడా ఇప్పుడు బాధపడతాను, ఇక బయటికి చెప్పుకోలేరు ఇమ్మీడియట్గా, కానీ కొద్దిగా టైం పడుతుంది, కానీ బాధపడతాను. కానీ ఇది మంచిదే మనకు, ఇది ఖచ్చితంగా మన మంచికే. ఎందుకంటే ప్రజలకు కూడా తెలిసి రావాలి. అప్పుడప్పుడు అప్పుడప్పుడు గాడిదని చూస్తేనే గుర్రం విలువ తెలుస్తుంది, చీకటిని చూస్తేనే వెలుగు విలువ కూడా తెలుస్తుంది, రేవంత్ రెడ్డిని చూస్తేనే కేసీఆర్ విలువ కూడా ఇలా అర్థమవుతుంది. ఇది వాస్తవం. కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా బ్రహ్మాండంగా పడుతుండే, టంగు టింగు అనుకుంటే మంచిగా రైతు బంధు పడుతుండే. మరి ముఖ్యమంత్రి గారిగా సేమ్ టింగు టింగు అంటే బాగుండదు కదా, అందుకేమనుకున్నాడు, టకీ టకీ అని మొదలుపెట్టాడు. పడ్డా టకీ టకీ పడుతున్నాయా రైతు బంధు టకీ టకీ, రుణమాఫీ జరిగిందా టకీ టకీ, కళ్యాణ లక్ష్మి పడుతుందా టకీ టకీ, ఒక్కటన్నా ఏదన్నా ఆ టకీ టకీ ఒక్క కాడ మాత్రం పడుతుంది, ఎక్కడ ఢిల్లీలో మాత్రం మోగుతుంది టకీ టకీమని. ఇటుకెళ్ళి సంచులు మోయాలి, ఢిల్లీలో ముఠ చెప్పాలి, పదవి కాపాడుకోవాలి, అంతే కదా. ఒక్కటే ఉన్నది టకీ టకీ అని దోసుకోవాలి. ఇక్కడ బిల్డర్ల కాడ, కాంట్రాక్టర్ల కాడ, భూముల సెటిల్మెంట్ల కాడ గదే పని. ఏం చేస్తురా పద్నాలుగు పదిహేను నెలలకి వెళ్ళి అంటే గది ఒక్కటే పని మాత్రం జోరుగా నడుస్తూ ఉన్నది. ఒక్క మాట దయచేసి ఇక్కడికి వచ్చిన మా తమ్ముళ్ళు ఆలోచించాలి, ముఖ్యంగా చదువుకున్న పిల్లలు. కేసీఆర్ ప్రభుత్వాన్ని ఇదే రేవంత్ రెడ్డి ఒకసారి కాదు ఒక వంద సార్లు అన్నాడు, వెయ్యి సార్లు అన్నాడు. అప్పుల పాలు చేసిపోయినా ఆ రాష్ట్రాన్ని, అప్పుల పాలు చేసిండు, ఆగం చేసిండు, నాశనం చేసిండు అని మాట్లాడండి. మేము మొత్తం పురుజ పురుజ లెక్క తీసి చెప్పినాం మొన్న అసెంబ్లీలో. ఏం చెప్పినాం? మొత్తం పదేళ్ల కాలంలో తెలంగాణ వచ్చినాక కేసీఆర్ ప్రభుత్వం చేసిన అప్పు సంవత్సరానికి నలభై ఒక్క వేల కోట్లు, సంవత్సరానికి నలభై ఒక్క వేల కోట్లు. సరే, కేసీఆర్ ప్రభుత్వం అప్పు చేసింది, అప్పుతో ఏం చేసింది? ఏం చేసింది అంటే కేసీఆర్ ప్రభుత్వం అప్పటిదాకా ఘోరాతి ఘోరంగా ఉన్న కరెంటు వ్యవస్థను మంచిగా చేసింది. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చేటట్టు అద్భుతంగా రైతులకు ఉచితంగా ఇచ్చేటట్టు అద్భుతమైన ఏర్పాట్లు చేసింది. సబ్ స్టేషన్ లేని కాడ సబ్ స్టేషన్ కట్టినాం, లైన్లు వేయాల్సిన కాడ లైన్లు వేసినాం, పోల్స్ వేయాల్సిన కాడ పోల్స్ వేసినాం, ట్రాన్స్ఫార్మర్ పెట్టాల్సిన కాడ ట్రాన్స్ఫార్మర్ పెట్టినాం, కరెంటు బాగా చేసినాం. అద్భుతమైన ప్రాజెక్టు కాళేశ్వరం.
మొత్తం భారతదేశంలో కాదు ప్రపంచంలో అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు అవగో గా కాళేశ్వరం ప్రాజెక్టు కడతందుకు అప్పు చేసినాం, భవిష్యత్తు మీద పెట్టుబడి పెట్టినాం. నల్లా నీళ్లు లేని దుస్థితి, ఆడబిడ్డలు నెత్తి మీద కుండ పెట్టుకొని బిందె పెట్టుకొని కిలోమీటర్ల కిలోమీటర్లు పోయే అవస్థ ఏదైతే ఉండనో అగో దాన్ని మిషన్ భగీరథతోని బ్రహ్మాండంగా మొత్తం తుడిచిపెట్టి శాశ్వతంగా ఇంటింటికి నల్లా పెట్టి నీళ్ళిచ్చిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, పన్నెండు సార్లు పన్నెండు కాలాలు మీకు రైతు బంధు రూపంలో డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు డెబ్బై లక్షల రైతుల ఖాతాల్లో టైంకు టంచన్గా వేసింది కేసీఆర్ ప్రభుత్వం. ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలతోని రెండు సార్లు లక్ష రూపాయల దాకా రుణమాఫీ చేసింది కేసీఆర్ ప్రభుత్వం. జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ పెట్టింది కేసీఆర్ ప్రభుత్వం. వరంగల్లో ఇవాళ మొత్తం తెలంగాణలోనే అతి పెద్ద హాస్పిటల్ కట్టింది కేసీఆర్ ప్రభుత్వం. మీ గన్పూర్లో Kaloji university of health sciences పెట్టింది కేసీఆర్ ప్రభుత్వం. మీ పక్కనే ఉన్న పరకాల్లో భారతదేశంలోనే అతిపెద్ద టెక్స్టైల్ పార్కు పెట్టింది కేసీఆర్ ప్రభుత్వం. మరి ఏం చేసిండు కేసీఆర్? సంవత్సరానికి నలభై కోట్ల నలభై వేల కోట్ల అప్పు చేసి అంటే నన్ను చదువుమంటే ఇంకో గంట చదువుతా. రెండు వందల గురుకుల పాఠశాలలు ఉంటే దాన్ని వెయ్యి ఇరవై రెండు చేసిండు కేసీఆర్ ప్రభుత్వం. మరి నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, ఆనాడు
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
సంగారెడ్డి జిల్లాలో పండ్ల ధరలకు రెక్కలు. సంగారెడ్డి విద్యాపీఠంలో బారులు తీరిన భక్తులు. శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న శ్రీ భూక్యా సుమన్ దంపతులు. సోడా బండి పేలి వ్యక్తికి గాయాలు. అకాల మరణం చెందిన మృతురాలి అంత్యక్రియ నిమిత్తం ఆర్థిక సాయం అందించిన బీఆర్ఎస్ పార్టీ యువ నాయకుడు. ముప్పై ఆరు సార్లు ఢిల్లీకి మూడు రూపాయలు తేలేదు కేటీఆర్. కర్ణాటక అసెంబ్లీలో ఎమ్మెల్యేలు నిద్రపోవటానికి ఏర్పాట్లు.